చూద్దాం ఇక్కడ ప్రసంగి పది పంతొమ్మిది.
నవ్వులాటలు పుట్టించుటకై
నవ్వులాటలు పుట్టించుటకై వారు విందు చేయుదురు.
వారు విందు చేయుదురు చేయుదురు ద్రా ద్రాక్షారసపానము
ఆ మందు ఆ మన ప్రాణము ఆ
వారి ప్రాణమునకు సంతోషకరము.
ఇప్పుడు ఏంటంటే భోజనాలు చూడు, ఫంక్షన్లో భయంకర విపరీతంగా తిండి, బఫేలు, మందు, చూసారా? వెచ్చలు విడిగా నవ్వుకుంటా ఎంజాయ్ చేయటానికి ప్రజలందరూ ఏం చేస్తారు? తిండి మందు పెడతారా?
ద్రవ్యము అన్నిటికీ అక్కరకు వచ్చును
ద్రవ్యము అన్నిటికీ, డబ్బులు ప్రతిదానికి ఏమవుతుంది చూడు.
అక్కరకు వచ్చును
ఈ రోజున డబ్బు ఎంతవరకు అన్న ఏం చేస్తుంది? తీసుకెళ్తా. నవ్వులాటలకి ఏం కావాలా? డబ్బు కావాలా? మందు తాగడానికి ఏం కావాలా? డబ్బు కావాలా? ద్రవ్యము అన్నిటికీ ఏమవుతుంది?
అక్కరకు వచ్చును.
అక్కరకు హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు అవసరం మనకు. అర్థమైందా? ఇప్పుడు బాగా క్లారిటీ రాకిలు చూడాలా. దేవుడు, ద్రవ్యము. ఇప్పుడు మనకేం కావాలా? అబ్బా యాక్టింగ్ చేయబాకండి, చెప్పాలా? దేవుడు, ద్రవ్యం. ఏం కావాలా? కావాలా? దేవుడు కావాలా, ద్రవ్యం కూడా. ద్రవ్యము అన్నిటికీ అక్కరకు వచ్చు. అంటే ముందే ఉన్ని పెట్టాలి, ఇప్పుడు తర్వాత ఉన్ని పెట్టాలా? ముందు దీన్ని పెట్టి తర్వాత దేవుణ్ణి పెడితే ఏంది ప్రోగ్రామ్? జనం అందరూ ఏం చేస్తున్నారు తెలుసు? ముందు దేవుణ్ణి పెడుతున్నారు. హల్లెలూయా. డబ్బు ముందు పెట్టావా కేల్కతం దుకాణ్ బంద్ అంతే. అర్థమవుతుందా? ఏం పెట్టాలి ముందు? అసలు డబ్బులు అడగొచ్చా క్రైస్తవులు? అడగొచ్చు, డెఫినెట్గా అడగాలి. చూద్దాం ఇక్కడ మనకి గలతీ మూడో అధ్యాయము పదమూడో వచ్చిన. గలతీ మూడు పదమూడు. డబ్బులు కంపల్సరీగా మనకు కావాలి కాబట్టి ప్రయారిటీ ఎవరికి ఇవ్వాలి? ఫస్ట్ దేవుణ్ణి ముందు పెట్టి డబ్బులు అడగాలి మనం. హల్లెలూయా. ముందు డబ్బు పెట్టినోడు ఏమైపోతాడు? విశ్వాసం పొడుచుకోవడమేకా, పొడుచుకొని చేస్తాడు, వాడికి శోధనలో పడిపోతాడు, నష్టం కలిగిద్ది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాడు బతుకు బస్ స్టాండే. ఎప్పుడైతే దేవుణ్ణి ముందు పెడితే నువ్వు గనక ఒక నిబంధనతో కూడినటువంటి వాగ్దానము పట్టుకో, నిబంధనతో కూడినటువంటి ద్రవ్యము దేవుడు నీకు ఇస్తాడు. వితౌట్ కవెనెంట్, ఎప్పుడైతే నిబంధన చేసుకోకుండా ముందు ముందు దయ వాడిని ముందు పెట్టి డబ్బుగాడిని నువ్వు కింద దేవుణ్ణి పెడితే అది నీకు నష్టమే.
Priority, first priority, first place ఎవరికి ఇవ్వాలా? దేవుడికి ఇచ్చి ఈ ఆశీర్వాదం పొందుకోవాలి మనం. డబ్బు కంపల్సరీ అవసరం లేదా? దయ్యంగాడిచ్చే డబ్బు ఉంది, దేవుడిచ్చే డబ్బు ఉంది. దేవుడిచ్చే డబ్బు అయితే ఒక నిబంధనతో కూడి ఉంటావు కాబట్టి, ప్రభా ఒక లక్ష ఇస్తే ఒక ఇరవై వేలు చర్చికి ఇస్తానయ్యా, లేకపోతే ఒక పదివేలు లేనోడికి ఇస్తానయ్యా, ఒక ఐదు వేలు మా చుట్టాలకి పంచుతానయ్యా అనేటువంటి ఈ నిబంధనతో కూడినటువంటి డబ్బు ఎప్పుడైతే అడుగుతావో హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సక్సెస్ అవుతావు. ఈరోజు నీకు డబ్బు రావాలంటే ఫస్ట్ మొదట ఎవరిని పెట్టాలా? దేవుణ్ణి పెట్టి డబ్బు అడగాల. అడగాల వద్దా? అడగాల, హండ్రెడ్ పర్సెంట్ అడగాల. చూద్దాం అసలు ఈరోజు నువ్వు ఎప్పుడైతే నిబంధన చేసుకుంటావో డెఫినెట్గా నీకు డబ్బు వస్తుంది. చూద్దామా?
ఆత్మను గూర్చిన వాగ్దానము వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము
ఆత్మను గూర్చిన వావ్ ప్రైజ్ గాడ్, విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా.
క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై.
ఆశీర్వాదం ఎలా వస్తుందంట? క్రీస్తు యేసు ద్వారా. ఆశీర్వాదం ఎలా వస్తుంది? క్రీస్తు యేసు ద్వారానే ఆశీర్వాదం వస్తుంది. ఎలాంటి వాగ్దానం ఇచ్చాడు? ఆత్మను గూర్చిన వాగ్దానం.
వాగ్దానము.
కృపకు మూలం ఏంటి? ఆత్మ. ఈ ఆత్మను గుర్చిన వాగ్దానం ఎలా ఉంటుందట? క్రీస్తు యేసును గుర్చిన మాత్రమే ఈ ఆశీర్వాదం నువ్వు స్వతంత్రించుకుంటావు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంతమందికి అర్థమైతుంది?
క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను.
దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు ద్వారా వచ్చేటువంటి ఆశీర్వాదము అది ఎలాంటిది? అబ్రహాము పొందిన ఆశీర్వాదం. ఈ ఆశీర్వాదం అత్యధికమైన ధనవంతుడు అయ్యాడా లేదా? మెల్కీసెదెకు యొక్క క్రమము చొప్పున అతను దేవునికి ఇష్టంగా మరి అతను కానుకలు కానీ అన్ని విషయాలు చాలా జాగ్రత్తగా ఉంటున్నాడా లేదా అబ్రహాం? అతని ఆస్తి తట్టుకోలే, ఆ ప్లేసులు చాలక చివరికి లోతు అబ్రహాము కూడా చివరికి ఏమైపోయారు? నువ్వు అటు చూసుకో, నేను ఇటు చూసుకో అంటున్నాడు. దాస దాసీలు, గొర్రెలు, ఎడ్లు, వంటలు మొత్తం టోటల్గా ఎలా వచ్చింది అబ్రహాముకి? క్రీస్తు యేసు ద్వారా ఏమొచ్చింది? ఆత్మను గుర్చిన వాగ్దానం వచ్చేసింది. అది ఎలాంటి ఆశీర్వాదం? మిక్కిలి ధనవంతుడైపోయాడు. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు ఎప్పుడైతే ముందు దేవుణ్ణి పెడతావో హండ్రెడ్ పర్సెంట్ నీకు డబ్బులు వస్తాయి. ఒక నిబంధనతో కూడినటువంటి నిబంధన చేసుకుంటావో, దేవునితో ఒక నిబంధన చేసుకుంటావో డెఫినెట్గా డబ్బు వద్దన్న నీ ఎంబడి పడుతుంది. నువ్వు ఏ కాడికి డబ్బు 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 డబ్బు, నాకు ఆ ఇల్లు ఇస్తే నీకు కానుకిత్తా, ముందు ఇత్తనవే సామి, నా కారు ఇస్తే నీకు డబ్బులు ఇత్తా, ముందు ఎంత ఉందో జేబులో దగ్గర నేను ఉంగరం బొంగరం వేసి ఉంగరం మీద పడ్డాడు అంటారు. నాకు ఇస్తే ఏంద్రా నీకు ఇచ్చేది, వాచ్ చెయ్యి, నా కొడుకుదయ్యా వేసే ఏదోటి, కొడుకుతో పొడుగుతో కొడుకుతో వేసే ఎటు కూడా పెట్టుకున్నప్పుడే మనసు విరిగిపోయింది కొడుక్కి, చచ్చిపోయింది ప్రాణం. ఏది కొన్నా నాకన్నా లావు అన్నగాడు సన్నం అన్నగాడు కరెక్ట్, నా ప్యాంట్లు నా షర్ట్లు షూజులు వాచి, ఛీ కొడుకు తట్టుకోలేకపోతున్నాడు. కొడుకు వేసుకుందాం అనుకో లోపల తండ్రి ఆ చొక్కా తీసి వేసుకుంటే ఎట్లా ఉంటుంది? తండ్రు తండ్రుల మనసు మార్చబడునుగా, విశాల హృదయం కలిగి ఉందురుగా. చూద్దాం ఇక్కడ డబ్బు దేనికి అన్నిటికీ అక్కరకు వస్తుంది. కానీ నువ్వు ఇప్పుడు ఫస్ట్ ప్రయారిటీ ఎవరికి ఇవ్వాలా? దేవుడికి ఇచ్చి ఫస్ట్ దేవుడు, తర్వాత ఏం కావాలా? ధనము, రెండు కావాలి మనకి. ఫస్ట్ దేవుడు. చూద్దాం ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు ఇక్కడ ఆదికాండం పదమూడు ఒకటి రెండు వచ్చినారు.
అబ్రాము అబ్రాము తనకు కలిగిన సమస్తమును, తన భార్యను, తన తనతో కూడనున్న లోతును వెంటబెట్టుకొని ఐగుప్తులో నుండి నెగెబునకు వెళ్ళెను.
పదమూడు ఒకటి నుంచి రెండు వరకు.
అబ్రాము వెండి బంగారము
వెండి బంగారము పశువులు కలిగి
పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను.
ఎలా అయిపోయాడంట? వెండి బంగారము పశువులు కలిగి బహు.
పశువులు ధనవంతుడై ఉండెను.
మొదటి స్థానం ఎవరికిస్తున్నాడు? ఆయన మీతో చెప్పున్నది చేయండి. దైత్యం లేదు, ఏ చల్ ఆస్తులు బోసలేదు. నేను ఇదివరకు కూడా అమ్మో అది ఇది అనుకునేవాడిని, ఏందేందో ఊహించుకునేవాళ్ళం తెలియక. ఇప్పుడు అనుభవం ద్వారా ఏమొస్తుంది? జ్ఞానం వస్తుంది. అనుభవం ద్వారా ఏమొస్తుంది? ఏదన్నా ఇప్పుడు రోగం వచ్చిన తర్వాత వాడు ఏమైపోతాడు? ఆ రోగిస్తే డాక్టర్ అవుతాడు. దయచేసి వినండి, అబ్రహాముకి యొక్క ఇచ్చినటువంటి ఆశీర్వాదము అన్య జనాంగమైన మనకు క్రీస్తు యేసు ద్వారా ఏమొస్తుంది మనకి? అబ్రహాము యొక్క ఆశీర్వాదం. మొదట ఎవరు ఇప్పుడు? క్రీస్తు యేసు ద్వారా ఆత్మను గూర్చిన వాగ్దానము. ఆత్మ ద్వారా దేవుడు ఏమిచ్చాడు? వాగ్దానం ఇచ్చాడు. ఈ వాగ్దానం కూడా ఎలా? క్రీస్తు యేసు ద్వారా మనకేమి ఇచ్చేసాడు? మిక్కిలి ఆశీర్వాదం. దేవునికి మహిమ కలుగునుగా. వద్దాల ఆశీర్వాదం అనమాకండి, ముందు దేవుణ్ణి పెట్టండి. బాగున్నావు అంటే దేవుని కృపానండి, బాగున్నా. నువ్వు బాగుంటానికి కారణం ఎవరు? ఆ దేవుని దయాయ అంటే ఎంత బాగుంటుంది ఆ మాట అనరు. అర్థమవుతుందా? నా జ్ఞానంతో సంపాదించుకున్న టెక్ మహీంద్రాలో జాబ్, నా జ్ఞానంతో Yes bank Yes bank owner నేను, నా జ్ఞానం. నో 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 నో, నీ జ్ఞానం కాదు. దేవుడు లేకపోతే నువ్వు ఎక్కడా?
దేవుని ఉచితమైన కృప మన మీద ఉంది కాబట్టి ఈ రోజున జీవిస్తున్నాం. దేవునికి మహిమ కలుగునుగా. మనం బ్రతుకుతున్నా కేవలం దేవుని కృపే. జీవిస్తున్నాం, మరి ఆహారం తీసుకుంటున్నా కానీ, గాలి పీలుస్తున్నా కానీ, ఆయన కృప లేకుండా మనం ఏమీ, ఆయన చిత్తం లేకుండా వెంట్రుక రాల. దేవునికి మహిమ కలుగునుగా.